నేను మొన్న వచ్చిన కదా, నీ మధ్యలో ఊకో ఫోన్ చేస్తాను, వడ్లు కుప్ప పోయాలి, మొగులు వస్తుంది కదా, ఇక నేను రందెం పెట్టుకోకు, నేను అప్పుడప్పుడు వస్తా కానీ ఓకేనా?
సరేరా తమ్మి, మళ్ళా రా మరి.
ఆ? ఏ వస్తానే, నువ్వు రంది పెట్టుకోకు.
అమ్మా.
అగో చిన్నోడు వచ్చిండు. ఏందిరా చిన్నోడా, కి రాత్రి వచ్చినావు, లొల్లి గిట్ల పెట్టుకున్నావేంది నీ పెళ్ళాంతోని?
లే లేదే.
మరి ఏంటిదిరా?
అమ్మా, నువ్వు రంది పడితే నాకు బాధ అనిపిస్తుంది, అందుకే ఈ అప్పు మొత్తం నేను కడతా అనుకుంటున్నా.
ఏందిరా నువ్వు కట్టుకుంటావా ఈ అప్పంతా? అద్దు కొడుకా, నువ్వు ఇప్పుడు కట్టుకుంటాను ఒప్పుకున్నా కూడా రేపటాళ్ళ నీకేమన్నా అయితే నీ పెళ్ళాం నన్ను అంటదిరా. నువ్వు రోజు చేసుకుంటా బతకటోనివి, నువ్వు తలకు మించిన భారం ఎత్తుకో కొడుకా. ఇది పెద్దోడ కడతాడు ఈ బ్యాగ్ అంతా, లేకపోతే ఇల్లు ఎవరికన్నా నమ్ముతా, అంతేగాని నేను కడతా గిడతాను ఏమనకురా, నా మాట ఇనరా.
అరే నా పిల్లంతో నీకేంది, ఈ అప్పు కడుతున్నట్టు నా పిల్లని తెలియదు, నువ్వు కూడా చెప్పకమ్మా.
అరే అద్దు కొడుకా, గిన్ని పైసలు అంటే నీ దగ్గర నుంచి వెళ్ళాయి, రేపటాళ్ళ నీకేమన్నా అయితే నీ పెళ్ళాం నన్నే అంటదిరా.